అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. జగన్ కొద్దిగా ఈ ఒక ఒక వన్ మంత్ నుంచి చాలా దగ్గరగా అబ్జర్వ్ చేసినట్టయితే పార్టీ నేతలతో, ఇటు లీగల్ సెల్ వాళ్ళతో, అనుబంధ సంస్థలతో, ఇంకా జిల్లాల పర్యటనలు కావచ్చు, ప్రజలకు ఏ విధంగా దగ్గర అవ్వాలనే ఒక ఇదితో చాలా పట్ ఒక పక్క ప్లాన్తో ముందుకెళ్తున్నాడు. అసలు ఆ ప్లాన్ వెనుక ఆఫ్ the record ఏముంది మనతో మాట్లాడికి Katta Karthik గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
ఏంటి జగన్ స్ట్రాటజీ ఏంటంటే ఏం చెప్తారు?
నిజానికి ఒక పార్టీ నాయకుడు ఆ పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగాలతో సమావేశం పెట్టుకోవటాన్ని కొత్తగా విచిత్రంగా చూడాల్సిన అవసరం ఏం లేదు. ఆ పార్టీ నాయకుడి బాధ్యత అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం కొంత విచిత్రంగానే చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో, తన పరిపాలనా కాలం ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది టు ట్వంటీ ఫోర్ టెన్యూర్, ఆ టెన్యూర్లో ఎప్పుడూ కూడా ఏ ప్రజా సంఘంతో కూడా భేటీ కాలేదు. ఇవెందో ఎమ్మెల్యేలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన పద్ధతిని మార్చుకొని విరివిగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నిన్న లేటెస్ట్గా లీగల్ సెల్ వాళ్ళతోటి, అంతకుముందు యూత్ వింగ్ వాళ్ళతోటి, అంతకుముందు స్టూడెంట్ వింగ్ వాళ్ళతోటి, అంతకుముందు మహిళా సంఘాల ప్రతినిధులతోటి, తర్వాత మున్సిపల్ కార్పొరేషను, కార్ జెడ్పీటీసీలు, లోకల్ బాడీ నాయకులు, వీళ్ళందరితో కూడా, అంటే వైసీపీ క్యాడర్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నాడు. నిజానికి వాళ్ళు గతంలో అనుకుని ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టం మన తరం అవుతుందా కాదా అనేటువంటి ఆలోచన నుంచి వాళ్ళతో డైరెక్ట్గా జగన్ ఇంటరాక్ట్ అవటం, ఏ వైసీపీ నాయకుడు అరెస్ట్ అయినా సరే వెళ్ళి పరామర్శించి రావటం, ఈ ఇప్పుడు కొత్తగా కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకొస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం. అంటే ఆ యాప్ యొక్క ఉద్దేశం ఏంది? ఏ వైసీపీ కార్యకర్త మీదైనా, టీడీపీ కార్యకర్త కావచ్చు, లేదా కూటమికి సంబంధించిన కార్యకర్త కావచ్చు, నాయకులు కావచ్చు, పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు కక్ష సాధింపుకు పాల్పడినా, ఎవరు వేధింపులకు పాల్పడినా వైసీపీ కార్యకర్తలు ఆధారాలతో యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చు. రేపొద్దున వైసీపీ అధికారులకు వచ్చిన తర్వాత చట్టబద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట. ఓ రకంగా చెప్పాలంటే రెడ్ బుక్కి కౌంటర్గా ఈ యాప్ తీసుకొచ్చారు అనేటువంటి ఆలోచన కూడా ఉంది. అయితే ఏది ఏమైనా గతంలో లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం అర్థమైంది. ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్గా చెప్పబడుతున్న ఆంధ్రప్రదేశ్ సోప్ ఆయుధన కేసు, ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగే అవకాశం ఉంది. అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కోసం గోల పెట్టాల్సింది ఎవరు? ఆందోళన చేయాల్సింది ఎవరు? ఆయన కోసం రోడ్డు మీద ఉండాల్సింది ఎవరు? నీకు ఒక విషయం గుర్తు చేస్తా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు రెండు వేల పన్నెండు మే సారీ మార్చి ఇరవై ఏడు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. మళ్ళీ రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు జైల్లోనే ఉన్నారు. తర్వాత బెయిల్ వచ్చింది, బయటకు వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం షర్మిల గారు, విజయమ్మ గారు రోడ్ల మీద తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారి తరపున. ఆ రోజు పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి అభిమానులు జగ జగన్మోహన్ రెడ్డి కోసం రోడ్ల మీద ఆందోళన చేశారు. దానివల్ల పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చింది. ఆ సానుభూతి రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లను తీసుకొచ్చింది. తర్వాత కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కూడా వచ్చింది ఆ పార్టీ నిలబడటం వల్ల. కాబట్టి జనంలో ఉండి అరెస్ట్ అయితే సింపతి వస్తుంది, జనంలో కార్యకర్తలతో ఎక్కువగా ఇంటరాక్షన్ ఉంటే సింపతి వస్తుంది. రెండోది, తను అరెస్ట్ అయిన తర్వాత తన పార్టీ నడిపించాల్సింది, ఆందోళన చేయాల్సింది కార్యకర్తలే. ఎందుకంటే గతంలాగా విజయమ్మ లేరు, గతంలాగా షర్మిల లేరు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. రెండోది, రాజశేఖర రెడ్డి గారి సింపతి ఇప్పుడు జగన్కి లేదు. జగన్ పరిపాలన నచ్చక జగన్ ఓడించిన పరిస్థితి, జగన్ మీద చాలా నెగిటివ్ క్రియేషను, అందులో అరెస్ట్ కాబోతుంది లిక్కర్ స్కాము. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఒక స్పెసిఫికేషన్ ఏంటంటే, నీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అరెస్టులు చూడు ఒకసారి. కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, the most popular leader in India. అతను ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి ఢిల్లీలో అధికారం తెచ్చుకోవడమే కాదు, పక్కన ఉన్న పంజాబ్లో కూడా అధికారం తెచ్చుకున్నాడు. తర్వాత అనేక రాష్ట్రాల్లో ఆయనకి శాఖలు ఉన్నాయి. గుజరాత్లో ఎన్నికల్లో పోటీ చేశాడు, గోవాలో పోటీ చేశాడు, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకి శాఖలు ఉన్నాయి. So most popular leader in India. కానీ అలాంటి వ్యక్తి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన తర్వాత తన పాపులారిటీ మొత్తం కోల్పోయాడు. ఇప్పుడు ఆయన పార్టీ ఢిల్లీలో అధికారాన్ని కోల్పోవటం మాత్రమే కాదు, అతనికి ఉన్నటువంటి ఏదంటారు ఎమ్మెల్యే పదవి కూడా పోయింది, ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు. సో is ఒక రకంగా చెప్పాలంటే కేజ్రీవాల్ అన్పాపులర్ అయ్యాడు. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా చూడు, అతను ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశాడు, అతను కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు, తను కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయిన పరిస్థితి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత, కేసీఆర్ అనే వ్యక్తి పాపులర్ లీడరు, వాళ్ళ కూతురు కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, తను లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది. ఆమె అరెస్ట్ అయిన టైంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, బీఆర్ఎస్ సింగిల్ సీటు కూడా గెలవలేదు. అదంతా మనం చూసాం. కాబట్టి మనకి ఈ అన్ని పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకోవడం మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే సానుభూతి రాదు, గతంలో వచ్చినట్టు ఇప్పుడు సానుభూతి రాదు. మరి సానుభూతి రావాలంటే ఏం చేయాలి? సానుభూతి తెప్పించే వాళ్ళు ఉండాలి. ఆ తెప్పించే వాళ్ళు ఎవరు? ఈ అనుబంధ విభాగాలు, కార్యకర్తలు, క్యాడరే కదా ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి కోసం ఆందోళన చేయాల్సింది. కాబట్టి వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళందరినీ దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళందరికీ జగన్ని ఆప్తుడిగా క్రియేట్ చేసుకునే పని చేస్తున్నాడు ఆయన. కాబట్టి వాళ్ళతో ఒకసారి వాళ్ళని అభిమానించేది డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యాడు అంటే వాళ్ళు ఇంకా ఆ ఎమోషన్ చాలా కాలం ఉంటుంది.
అంటే మన ఏదో ప్రకాష్ రాజ్ డైలాగ్ ఉంటుంది ఠాగూర్ సినిమాలో, తెలుగు పీపుల్ ఎమోషనల్ పీపుల్ అని చెప్పేసి, సెంటిమెంటల్ పీపుల్ అంటాడు కదా. అలా మనకు కొన్ని సెంటిమెంటల్, మనకి ఇష్టమైన లీడర్ మనతో ఇంటరాక్ట్ అయ్యాడు అంటే ఆ లీడర్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడేటువంటి మనస్తత్వాన్ని మన చాలా. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు, అందులోనూ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ ఎలా కావాలనుకుంటున్నాడు? పబ్లిక్కి వచ్చాక అరెస్ట్ కావాలనుకుంటున్నాడు. జిల్లాల యాత్ర పెట్టుకొని జిల్లాల్లో బిజీగా జనాల్లో తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశారనుకో, జనాల్లోకి జగన్ వెళ్ళటాన్ని జీర్ణించుకోలేక అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు.
అవును,
అదే ఏ ప్యాలెస్లోనూ కూర్చుంటే అరెస్ట్ చేస్తే సింపతి రాదు. జనంలోకి వెళ్ళాలని జగన్ అనుకుంటున్నాడు. ఆ జనంలోకి వెళ్ళినప్పుడు జగన్ రిసీవ్ చేసుకోవాల్సింది, జనాన్ని జమ అదే జగన్ కోసం జనాన్ని సమీకరించాల్సింది క్యాడరు, లీడర్లు. కాబట్టి వాళ్ళందరితో కూడా interaction, political advisory committee meeting పెట్టాడు ఈ మధ్యకాలంలో. మామూలుగా ఈ గతంలో ఎప్పుడైనా పెట్టాడా?
లేదు.
తర్వాత వన్ టు వన్ మాట్లాడారు వాళ్ళతోటి. ఎందుకంటే జగన్ అరెస్ట్ అయిన తర్వాత కూడా జగన్కు క్లారిటీ ఉంది, అరెస్ట్ అయిన తర్వాత అంత తొందరగా రిలీజ్ కాను అని. దాదాపు కేసు మీద కేసు చాలా కాలం జైల్లో ఉంటారు. ఆ కేసు మీద కేసు చాలా కాలం జైల్లో ఉన్నప్పుడు పార్టీని ఒక నావలా నడిపించే వాళ్ళు కావాలిగా. అందుకని లీడర్స్తో one to one Jaganmohan Reddy అనుకుంటుంది ఏంటంటే ఒక one one and half year జైల్లో ఉన్నా సరే పార్టీ ఎక్కడ ఆగకుండా ముందుకెళ్ళాలి, నా కోసం ఆందోళన జరగాలి అంటే ఈ పార్టీ లీడర్స్ అంతా చాలా యాక్టివ్గా ఉండాలి, క్యాడర్ యాక్టివ్గా ఉండాలి, ప్రతి కార్యకర్త యాక్టివ్గా ఉండాలి. దానికోసం ఇప్పటి నుంచే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకొని దాన్ని ముందు తీసుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యా, అది అడుగుతున్నారు.
సో ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.